హలో ఫ్రెండ్స్, అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసంలో సింపుల్గా గోధుమ రవ్వతో చక్కెర పొంగల్ తయారు చేసేద్దాం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. 2 నిమిషాల్లో అయిపోతుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసేసి ఇలా జీడిపప్పు కిస్మిస్ వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఇదే కళాయిలో ఒక మెజర్మెంట్ కప్ తీసుకొని, ఏ కప్ అయినా పర్వాలేదు మీ దగ్గర, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకొని ఒక్క నిమిషం అలా వేగిన తర్వాత ఇంకొక హాఫ్ కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి. ఇలా రెండు కలిపేసేసి కొంచెం సిమ్లో పెట్టుకొని దోరగా మంచి స్మెల్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు రెండు కలిపి ఒక కప్ అయినాయి కాబట్టి కప్పున్నర వాటర్ వేసేస్తున్నాను. దీంట్లో 3 వంతులు వాటర్ వేసుకుంటే, మనం ఒక వంతు తీసుకుంటే 3 వంతులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి దీన్ని. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మూత పెట్టి సిమ్లో మగ్గేలోపు ఈలోపు ఒకే కప్పు, ఏ కప్ మనం రెండు కలిపి కొలుచుకున్నాము అదే కప్తో ఒక కప్పు బెల్లం తీసేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకొని ఇలా జస్ట్ కరిగించుకుంటే బెల్లం సరిపోతుంది. ఇలా కరిగిన తర్వాత ఇది మూత తీసి చూద్దాము. ఇలా దగ్గర పడిపోయింది. రవ్వ పెసరపప్పు చక్కగా ఉడికిపోయినాయి. ఇలా ఉండగా ఈ బెల్లం వాటర్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అలా కలిపేసేసుకొని బెల్లం వాటర్ని యాడ్ చేసేద్దాం. ఇలా యాడ్ చేసుకొని మొత్తం చక్కగా కలిసే వరకు కలిపేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా ఈ శ్రావణ మాసంలో స్పెషల్గా ఇలా అయితే తయారు చేసుకోండి. ఒకసారి ఇలా తయారు చేసుకొని చూడండి, టేస్ట్ అయితే చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ విధంగా పలసగా అయిన తర్వాత ఇప్పుడు దీనిలోనే ఒక 2 స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2 ఇలాచీలని దంచేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇది పచ్చకర్పూరం, నేను మీకు చూపించడం కోసం అంత తీసుకున్నాను. పెసరపద్దంత పచ్చకర్పూరం వేసుకుంటే సరిపోతుంది, స్మెల్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇలా వేసేసి ఫైనల్గా 2 స్పూన్లు నెయ్యి వేసేసుకొని జీడిపప్పు కిస్మిస్ ఇలా పైన గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం పలసగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.